రేవంత్ రెడ్డి అంటే మహేశ్వర్ రెడ్డి గారి కోపమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అంటే కోపమా?
చూడండి, నాకు రేవంత్ రెడ్డి గారు పర్సనల్గా చాలా మంచి మిత్రుడు. రేవంత్ రెడ్డి గారు నేను పర్సనల్గా ఫ్రెండ్స్. నేను మాట్లాడేది రాజకీయంగా. ఈరోజు నేను భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడర్గా వాస్తవాలు నేను ఏమడుగుతున్నాను, గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో మీరు చేసిన ఆరోపణలే గుర్తు చేస్తూ ఉన్నాను, మీరు మర్చిపోయినారేమో గుర్తు చేస్తూ ఉన్నాను.
అంటే రేవంత్ రెడ్డి
మీరు ఆ రోజు సిబిఐకి ఇస్తామని చెప్పి మీరే కదా నా సంతకం కూడా తీసుకున్నారు, సిబిఐకి లెటర్ ఇచ్చారు కదా, మరి అలాంటి మీరు ఈరోజు ఎందుకు యూటర్న్ తీసుకుంటున్నారు, మళ్ళీ ఈరోజు మరి ఎందుకు సిబిఐకి ఇవ్వడం లేదు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
అంటే మీరు చెప్పేటట్టు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ ఒకటేనంటే ఎవరైనా నమ్ముతారా ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో?
200% వారు ఒకటే.
ఎట్లా అంటే వాళ్ళ ప్రభుత్వాన్ని కూలగొట్టి ఈ ప్రభుత్వం వచ్చింది, ఆ ప్రభుత్వానికి ప్రజా వ్యతిరేకత ఉందని ప్రజల్లోకి వెళ్ళింది, ఆ ప్రభుత్వాన్ని మొత్తానికి ప్రజా తీర్పు ప్రకారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రెండు పార్టీలు ఒకటేనని ఎట్లా చెప్పగలుగుతారు?
చూడండి, ఈరోజు మూడో పార్టీ ఎంటర్ కాకుండా నేను తిట్టినట్టు చేస్తాను, నువ్వు ఏడ్చినట్టు చేయనట్టున్నది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఈరోజు నేను ఇన్ని విషయాలు ఈరోజు మాట్లాడితే దేనికి కూడా వారు స్పందన చేయకుండా వారు అన్ని వాస్తవాలు ఒప్పుకున్నట్టే కదా. ఒక ముఖ్యమంత్రి గారు ఆరోపణ ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడతలేరంటే వారు సగం ఇది వాస్తవాలుగా వారికి తెలుసు కాబట్టి దాని గురించి మాట్లాడతలేరు. ఈరోజు ఎంతసేపు కేసీఆర్ గురించి ఇప్పుడు ఏదో ఒక రకంగా పోటీని నాకు ఒక ఆర్టిఫిషియల్ క్రియేట్ చేసుకోవడానికి పోటీ మా మధ్య ఉన్నదని చెప్పి.